తొంభై ఒక్క సంవత్సరం జయంతి సందర్భంగా సత్యనారాయణరావు గారు, సత్యనారాయణరావు అంటే ఎంఎస్ఆర్, ఎంఎస్ఆర్ అంటే మా కుటుంబంలో సీతన్న అని పిలుస్తాం, బయటనో ఎంఎస్ఆర్ అంటారు. వారు చేసిన సేవలు చెప్పడానికి నోరు రాదు, విపరీతమైన సేవలు చేశారు. పార్లమెంట్ పార్లమెంట్లో మొదటి ప్రజాసమితి గుర్తు మీద సీతన్న గెలిచారు. అప్పటి నుంచి బాగా నోటెడ్ అయిపోయినారు సత్యనారాయణరావు సత్యనారాయణరావు అని చెప్పి ఎడమడక లేకుండా వారు నిస్వార్థంగా పనిచేసినారు. ఇంతకుముందు ప్రతాప్ చెప్పినట్టు, రగణ చెప్పినట్టు, రాహుల్ చెప్పినట్టు చాలా ప్రేమగల మనిషి. ఏఐసీ జనరల్ సెక్రటరీ చేసి కూడా రెండు రాష్ట్రాలు ఇన్ఛార్జ్ ఉండి కూడా నిగర్వి, ఒక్క రూపాయి లంచం లేకుండా కూడా ఎంతోమంది సేవ. ఎగ్జాంపుల్, నేను మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ముప్పై ఐదు సంవత్సరాలు జాబ్ చేసిన, ఇరవై సంవత్సరంలో నాకు ఒక త్రీ ఇయర్స్ కాకముందే వన్ అండ్ హాఫ్ ఇయర్ transfer అయింది. ట్రాన్స్ఫర్ అయితే సత్యనారాయణ సార్ దగ్గరకు వచ్చేసింది, ఏమ్రా బాబు ఎట్లా వచ్చినవరా, గర్వం అనేది లేనే లేదు, ఎంత చిన్నోడుగానే పేరు పెట్టి పిలుస్తారు. నేమేం భయపడుకుంటూ వచ్చేది, అన్న కొప్పడతారా అంటే కోపం ఎక్కువ, ప్రేమ ఎక్కువ, కుప్పడుకుంటా ఏమ్రా బాబు ఎట్లా వచ్చినారా అన్న, నాకు ఇట్లా ఎన్ని రోజులారా సంవత్సరం, మూడు సంవత్సరాలు ఎవరు వాడు తీసిందని చెప్పి ఫోన్ కొడితే ఐదు నిమిషాలు ట్రాన్స్ఫర్ అయింది. అదే ఎస్సీ ముగ్గురు మినిస్టర్ హయగ్రాచారి వేరే వాళ్ళ కోసం పోతే ట్రాన్స్ఫర్ కాలే. నాకు సత్యనారాయణ సాబ్ చెప్పట్లో ఐదు నిమిషాలు ట్రాన్స్ఫర్ అయింది. అప్పటి నుంచి నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో టైగర్ అయినా మా అన్న చేయబట్టి, అది గర్వంగా చెప్పుకుంటున్నాను. కాబట్టి అసలు నిస్వార్థ సేవ కాబట్టి వారు ఎల్లవేళలా వారు మన మనసులో ఉంటారు. సత్యనారాయణరావు గారు అందరి మనసులో వర్గం అనేది భేదం లేకుండే అందరినీ సమానంగా చూస్తుంటే చిన్న పెద్ద లే అందరినీ వారి అడుగుజాడల్లో రంగన కూడా చిన్నగా పార్టీ వచ్చి కార్పొరేటర్ అయ్యి మళ్ళీ బతుకున్నారు. నిన్న కూడా ఈ ప్రోగ్రామ్ అని చెప్పి రంగనే యాడ్ చేసిండ్రు, చిచా ఇట్లా ఉన్నట్టే మేము అందరం వస్తామని చెప్పినాం. అలాగే వారి మనవడికి మనం శాయశక్తుల మనం ఇచ్చే ఉడతల భక్తులు ఏదో చిన్న ఎంతైనా కానీ మనమంతా అందరం కలిసి తప్పకుండా సాయం చేసి ఏ విధంగా అయినా చేసి మన సేవల్లో చేసి వారిని ముందుండి నడిపిద్దామని చెప్పి నాకు అవకాశం. ధన్యవాదాలు.